Hi friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియో ఏంటంటే నేను ఆలూ రోల్స్ ఎలా చేశానో ఈ వీడియోలో చూడండి. ముందుగా రెండు ఆలుగడ్డలను తీసుకొని ఈ విధంగా ఉడికించి స్మాష్ చేసి పెట్టుకున్నాను. ఇందులో కొన్ని ఆనియన్ ముక్కలను వేసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర తరుగు వేసుకున్నాను. కొన్ని చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను. ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. అలాగే టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్, కొంచెం కారపొడి వేసాను. వీటన్నిటినీ వేసి బాగా కలిపి ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టి ఒక గిన్నెలో ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. ఇందులో కొంచెం సాల్టు, కొన్ని వాటర్ పోసి కలుపుకున్నాను. ఈ విధంగా కలుపుకున్న పిండిని ఒక పెద్ద సైజు ఉండను తీసుకొని చపాతీ చేసుకున్నాను. ఇలా పెద్దగా చపాతీని చేసుకొని అందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆలు మసాలాని పెట్టాను. ఆలు మసాలాని పెట్టి ఈ విధంగా రోల్ చేసుకుంటున్నాను. ఇలా రోల్ చేసి పెట్టుకున్న దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి పెట్టుకున్నాను. ఆయిల్ని బాగా వేడయ్యాక అందులో వేసాను ఈ రోల్స్ అన్నిటిని. ఇవి ఫ్రై అవ్వడానికి మినిమం టెన్ మినిట్స్ టైం పడుతుంది. లో ఫ్లేమ్లో టూ సైడ్స్ తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫ్రై అయిపోయాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చినాక తీసి ప్లేట్లో సర్వ్ చేసి పెట్టుకున్నాను. ఈ పొటాటో రోల్స్ అంటే మా పిల్లలకి చాలా ఇష్టం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.